హాయ్ హలో అందరికీ, welcome to my YouTube channel. రీసెంట్గా బయటికి వెళ్ళినప్పుడు ఒక 2 పర్ఫ్యూమ్స్ తెచ్చాను. ఆ 2 పర్ఫ్యూమ్స్ ఎంగేజ్, ఎనీథింగ్ ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఆ రెండు పర్ఫ్యూమ్స్ ఇవే అండి. ఎంగేజ్ మెన్స్ ప్లస్, ఇది ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇది కూడా ఎంగేజే, ఉమెన్స్ ప్లస్. ఇది బాగా నచ్చింది నాకు. ఇది వచ్చేసి కొంచెం లైట్గా కొంచెం హెడేక్ ఫీలింగ్ వచ్చింది ఫస్ట్ స్ప్రే చేసుకోగానే, బట్ పర్లేదు అని ఉంది. ఇది అవర్స్ అనేది లేదు, 160 ml ఉంది ఇది. సేమ్ ఇది కూడా అంతే, సేమ్ ఇది కూడా అంతే. ఎనీథింగ్ ఎవరైనా యూజ్ చేయొచ్చు. కాకపోతే ఎక్కువ మందికి ఈ పర్ఫ్యూమ్ అనేది నచ్చుతుందని నా ఒపీనియన్. ఎందుకంటే ఇది ఒక అమ్మాయిలకి బాగా అనిపిస్తుంది. ఇది అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైనా సరే యూజ్ చేయొచ్చు. ఇది కొంచెం స్మెల్ కూడా బాగుందండి. ఈ రెండు నేను సూపర్ మార్కెట్కి, అదే డిమార్ట్ అంటారు కదా, సేమ్ అక్కడ వెళ్ళినప్పుడు ఈ రెండు తీసుకున్నా. నాకు ఇది బాగా నచ్చింది. అక్కడ ఏమంటే buy one get one sale ఉందండి. ఇది అరౌండ్ 320 రూపీస్ ఉంది. కాకపోతే నాకు మాత్రం 160కి, 320, ఎస్ 160కి వచ్చింది. ఇది కూడా అంతే అండి. ఇది 125 రూపీస్కి వచ్చింది. బై వన్ గెట్ వన్ అయితే ఈచ్ వన్ ఈచ్ వన్ తీసుకున్నాను. రెండు ఎందుకు అని చెప్పేసి ఒక్కొక్కటే తీసుకున్నా. ఇది రెండు తీసుకున్నా. కాకపోతే ఈ రెండు పర్ఫ్యూమ్స్ అనేటివి చాలా బాగున్నాయి. ఖచ్చితంగా ఎంగేజ్ స్మెల్ నచ్చుతుంది చాలామందికి. ఒక్కసారి మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈ ఎంగేజ్ పర్ఫ్యూమ్స్ అనేటివి ట్రై చేయండి. సేల్లో ఉంది అని చెప్పేసి తీసుకొచ్చిన. కాకపోతే ఇది మాత్రం నేను ఇంతకుముందు వాడిన, ఇది కొత్తగా ట్రై చేసిన. కాకపోతే నాకు పడలేదు ఇది, బట్ పర్లేదు, స్ప్రే చేసుకున్నాక బాగానే ఉంది, గుడ్ స్మెల్ ఉంది. ఇది కూడా బాగుంది. ఒకసారి స్ప్రే చేస్తా చూడండి, వాటర్ వాటర్ లెక్క వస్తుంది, పర్లేదు. బాడీ పైన డైరెక్ట్ స్ప్రే చేసుకోవాలి. డ్రెస్ పైన స్ప్రే చేసుకున్నామంటే కొంచెం తడి తడిగా అవుపిస్తుంది, కొంచెం అంత తొందరగా పోదు. సేమ్ ఇది కూడా అంతే, ఇది కూడా అంతే. డ్రెస్ మీద పడితే మాత్రం వాటర్ వాటర్ అవుతుంది. స్ప్రే అయితేనేమో బాడీ పైన కొంచెం లైట్గా ఇట్లా ఇట్లా వచ్చేసి తర్వాత క్లియర్ అవుతుంది, ఆరిపోతుంది అనమాట. మీకు కనుక ఇందులో ఏ పర్ఫ్యూమ్ అయినా ఒకసారి ట్రై చేయండి. ఇది మాత్రం స్మెల్ బాగుంది, చాలా అంటే చాలా, ఎవరికైనా పడుతుంది. Thank you for watching.